కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే అసలు నా కష్టం నా నా ఉండే వస్తు చూడండి అన్ని నాకు గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పాల్యపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి పెప్పించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళకి ముస్టోళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చిరానిలే ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనేది కథనం సార్ ఈ కళ ఉండే దరిద్రానికి పోతుంది ఇంకా ఈ తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్సలేను సార్ బాగుంది కాలు వణుకుతాడా చూసాక మనిషి బాగుండా వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటు సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను వాళ్ళ పాలు పట్టుకొని మేము కసువు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీళ్ళ ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తే మా దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలు నాకు సరిపోలేదు సార్ అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇది ఏంటి సార్ ముస్లి ప్రాణం తీసేది అంటే ఉండే ప్రాణం కానీ దాబిలోని పోవాలని ఈ పనులు చేస్తాను అనేది